ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి పుచ్చడియమ్మ, తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. వీళ్ళ కోపం రావడం మంచిదైంది ఇప్పుడు జగత్క్షేమం కోసం. కోపం వల్ల లోపల శక్తి బయటపడింది. ఇప్పుడు కోపం వల్ల వస్తున్న శక్తిని జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఇప్పుడు ఆయన నుంచి వచ్చిన తేజస్సు ఈయన నుంచి వచ్చింది, ఇప్పుడు అక్కడికి వచ్చిన బ్రహ్మగారిది, ముగ్గురిది కలిసి అక్కడ ఒక ముద్ద కట్టిందిట. చూడండి, డబ్బులు చాలా అంటే చెరువు పది రూపాయలు వేసినట్టుగా మొత్తంగా వంద రూపాయలు కావాలి. ఇప్పుడు వంద రూపాయలు లేవు, ఒక్కొక్కటి దగ్గర పదిహేను రూపాయలు ఉన్నాయి. పది మంది కూర్చొని ఒక్కొక్క పది అక్కడ వేశారు. వేస్తే ఏమైంది? మొత్తం కలిసి వంద రూపాయలు అయింది. కావలసిన సంపూర్ణం కంప్లీట్నెస్ వచ్చింది. ఇప్పుడు అదే జరుగుతుందన్నమాట. బ్రహ్మగారి శక్తి, విష్ణువు శక్తి, శివశక్తి అక్కడికి వచ్చింది. వెంటనే అన్యేషాంచైవ దేవానాం శక్రాదీనాం శరీరత నిర్గతం సుమహత్తేజ తచ్చైక్యం సమగచ్చత. అన్యేషాంచైవ దేవానాం, అప్పుడు అక్కడున్న దేవతలందరికీ కూడా ఆగ్రహం కలిగిందిట. అధర్మం మీద కలిగిన ధర్మబద్ధమైన ఆగ్రహం ఇది, the positive angry. ఇది ఆ యాంగిల్ చూడాలి అక్కడ, పాజిటివ్ యాంగ్రీ. ఇది తెలిస్తే రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అర్థమవుతుంది. ఇక్కడ జగద్రక్షణ కోసం వచ్చినటువంటి దివ్య క్రోధం. ఇలాంటి క్రోధం వస్తేనే నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించగలిగాడు. ఇలాంటి క్రోధాన్ని తెచ్చుకుని కశ్యపిభ్యత దేవాశ్చ జాతరోష సంయుగే రామచంద్రమూర్తి రావణాసురుని సంహరించగలిగాడు. ఇప్పుడు నేను చదివిన శ్లోకం దేనిలోది? రామాయణంలోది. కశ్యపిభ్యతి దేవాశ్చ జాతరోష సంయుగే. ఎవడికి కోపం వస్తే దేవతలు కూడా గడగడలాడతారో అంత గొప్ప కోపం కలిగినటువంటి జితక్రోధుడు మా రాముడు. అంత కోపం కలిగిన వాడు కోపాన్ని జయించిన వాడు రాముడు. రెండు పరస్పర విరుద్ధంగా కనబడుతున్నాయి కదా. వ్యక్తిగతంగా ఆయనకి స్వార్థపూరిత కోపాలు ఏం లేవు, జగద్రక్షణ కోసం తన శక్తిని బయటపెట్టాడు. అది ఆ క్రోధం. ఆ క్రోధ స్వరూపం భగవత్ స్వరూపం. దీనికి వేదం మన్యు అంటుంది. ఇది తెలుసుకోవాల్సింది. మన్యు, మన్యు సూక్తం అని ఒక సూక్తం కూడా చెప్పుకుంటాం మనం. మన్యు సూక్తం రక్షణ కోసం, మన రక్షణకి ప్రధానంగా మన్యు సూక్తం వాడతాం. మన్యు అంటే ఏమిటంటే మన రక్షణకై భగవంతుడు ప్రదర్శించే ఆగ్రహం. మన రక్షణకై అంటే మనల్ని బాధించే అధర్మాన్ని శిక్షించుటకై భగవానుడు ప్రదర్శించే దివ్యమైన ఆగ్రహం, డివైన్ యాంగ్రీ అన్నమాట. ఆగ్రహంలో కూడా దివ్యస్థాయి, భౌతిక స్థాయి, రాక్షస స్థాయి, మూడు స్థాయిలు ఉంటాయి. మానుష స్థాయి ఆగ్రహం మనకు తెలుసు, రాక్షస స్థాయి ఆగ్రహం వీళ్ళకు తెలుసు, దివ్యస్థాయి ఆగ్రహం దేవతలకు తెలుసు. ఆ దివ్యమైన ఆగ్రహం లోకానికి రక్ష. ఈ దివ్యాగ్రహమే మీరు పరిశీలిస్తే ఒక ఉప్పొంగేటటువంటి నదిలో కనబడుతుంది, ఎగసిపడే కెరటాల్లో కనబడుతుంది, ప్రచండ భాస్కరంలో గోచరిస్తుంది, వీచే గాలుల్లో కూడా కనబడుతుంది. ప్రపంచమంతా ఈ మన్యుశక్తిగా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఆ మన్యుశక్తితోనే జగత్తు నియంత్రిస్తూ ఉంటాడు. కశ్యపిభ్యతి దేవాశ్చ జాతరోష సంయుగే అనే వాల్మీకి మాటలో ఇది అర్థం. భీషాస్మాద్వాతపవతే భీషోదేతి సూర్య.
వేదవాక్యం ఇదే చెప్తోంది. ఎవరి యొక్క భయం చేత వాయువు వీచుతూ ఉన్నదో, ఎవరి యొక్క భయం చేత పంచభూతాలు పనిచేస్తున్నాయో అలాంటి శాసన భయం కలిగినటువంటి భగవానుడికి నమస్కారము. అందుకే మహద్భయం వజ్రముజ్జతం, ఇది వేదవాక్యమే. వజ్రం అంటే పరమేశ్వరుని యొక్క శాసన భయం. ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ ఉంటే ఆఫీసులో అందరూ ఎలా పనిచేస్తారో అతని భీతి చేత జగత్తుని నియంత్రించే పరమేశ్వరుడు అటువంటి శాసన రూపంతో ఉంటాడు. తత్ శాసన రూపం దేనికి? జగత్ క్షేమానికి. ఒక ఆఫీసర్ స్ట్రిక్ట్నెస్ దేనికి? దాని క్షేమానికి. అలాగే ప్రపంచం నడపడంలో పరమాత్మ మన్యుస్వరూపం కూడా చూపిస్తాడు. కనుక జగతి గతికి అవరోధం ఏర్పడితే భగవానుడి మన్యువు వెలికి వస్తుంది. ఆ మన్యువుని మనం నమస్కరించి నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. మన్యు సూక్తానికి రుద్ర నమకానికి ఎంత శక్తి ఉందో చండీ సప్తశతికి అంత శక్తి ఉన్నది. అందుకే వాటికి ఎన్నో ప్రయోగాలు చెప్పారు, దేవీ మహాత్మ్యానికి అన్ని ప్రయోగాలు చెప్పారు. అక్కడ ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ప్రయోగం ఉన్నట్టే ఇక్కడ ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క ప్రయోగం ఉన్నది అంటే అద్భుతమైన మంత్రరాశి. అందుకు ఇక్కడ వాళ్ళ యొక్క కోపం వల్ల వచ్చిన తేజస్సు అంతా ఒక చోట చేరి ఐక్యం సమగచ్చత, ఒక్కడిగా అయిపోయిందట. అయిపోయింది. ఎలా ఉందో తెలుసా తేజస్సు? అతీవ తేజస్సకూటం జ్వలంతమివ పర్వతం. ఒక అగ్ని జ్వలిస్తున్న పర్వతంలా కనబడితే అంత ఎత్తున అంత విస్తారముగా కనబడినట్లుగా అగ్నిమయమైన ఆ తేజస్సు ఒక పర్వతముగా గోచరించింది. వాటి నుంచి వస్తున్న జ్వాలలు దదుసుస్తే సురాస్తత్ర జ్వాలా వ్యాప్త దిగంతరం. ఆ దేవతలకే ఆశ్చర్యం కలిగిందిట. వాళ్ళకి ఆగ్రహం రాగానే వాళ్ళ నుంచి వెలికొచ్చేసింది ఆ శక్తి. వీళ్ళు చూస్తూ వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు ఆ వచ్చిన శక్తి. అదంతా ఒక్కసారి దిగంతముల్లో తన జ్వాలల్ని వెదజల్లుతూ ఆ తేజస్సు అలా ఉంటూ ఉంటే అతులం తత్ర తత్తేజ సర్వదేవ శరీరజం. ఇది గుర్తుపెట్టుకోండి, సర్వదేవ శరీరముల నుంచి కలిగినటువంటి ఆ తేజస్సు అంతా ముందు కాంతిపుంజముగా ఉంటూ ఉండగా వీళ్ళు నమస్కరిస్తూ నిలుచున్నారు. ఆ కాంతిపుంజం క్రమంగా ఆకారం ధరించింది. ముందు కాంతిపుంజం నిరాకారమైన జ్యోతి అది. ఆ జ్యోతి ఇప్పుడు ఆకారం ధరిస్తుంది. ఆ జ్యోతి మామూలు జ్యోతి కాదు, దిక్కులంటి ప్రకాశింపజేస్తున్న మహాచైతన్యం అది. ఆ జ్యోతి ఇప్పుడు రూపం ధరించింది. ఏమిటా రూపం అంటే ఏకస్థం తదభు నారీ వ్యాప్తలోకత్రయం త్విషా. తన యొక్క కాంతులతో ముల్లోకాల్ని వెలిగిస్తున్నటువంటి ఒక స్త్రీమూర్తి గోచరించింది. ఆ తేజస్సంతా అమ్మగా ఒక్కసారి తన రూపాన్ని ప్రకటించింది. అమ్మ ఆవిర్భవించింది ఇక్కడ ఆ దివ్యమైన తేజోమధ్యంలో. ఇప్పుడు ఆ తల్లి యొక్క తేజస్సులో వదనం నుంచి పాదం వరకు వర్ణిస్తున్నారు. అక్కడ వదనం ఎవరి తేజస్సుతో వచ్చింది, బాహువులు ఎవరి చే తేజస్సుతో వచ్చాయి, ఇవన్నీ వర్ణిస్తున్నారు. మనం వర్ణంలోకి వెళుతూ ఉన్నాం. ఇక్కడ వెళుతున్నామంటే అమ్మని దర్శిస్తున్నాం, ధ్యానిస్తున్నాం, ఇక్కడ ప్రతిష్ఠింపబడుతున్న అమ్మని మనం స్పృహలోకి తెచ్చుకుంటున్నాం. అవునా లేదా? ఆ భావంతో దర్శిద్దాం. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే అమ్మ యొక్క రూపమంతా ఇప్పుడు దేనివల్ల ఏర్పడింది? దేవతలు ఇచ్చిన తేజస్సు వల్ల ఏర్పడింది.
అంటే దేవతలు అమ్మకు రూపమునిచ్చారు. అవునా? కాదు. ఇదివరకు దేవతలందరిలో ఆవిడ శక్తే ఉన్నది. ఆవిడ అనుగ్రహం చేత ఇంద్రుల్లో ఇంద్రత్వం, అగ్నిలో అగ్నిత్వం, ఇలా ఒక్కొక్క దేవతల్లో ఒక్కొక్క శక్తిగా అమ్మే ఉన్నది. ఇప్పుడు వారి దగ్గరికి అమ్మ అనుగ్రహం చేత వచ్చిన లేశ్యమైనటువంటి ఏ శక్తి ఉన్నదో దానిని వారు ఇక్కడ అమ్మకు అర్పణం చేశారు. అదంతా కలిసి సంపూర్ణమైన తేజస్సు ఏర్పడింది. ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే అమ్మ అంటే ఒక దేవత కాదు, సర్వదేవతాత్మిక అయిన మహాదేవి. ఇది దీనిలో ఉన్నటువంటి ప్రధాన అంశం. సర్వదేవతాత్మిక అయిన మహాదేవి. ఎందుకు ఎప్పుడు దుర్గమ్మని ధ్యానించినా ఈ స్వరూపంతో భావించండి, సర్వదేవతాత్మిక ఆ తల్లి. ఆ తల్లి మాత్రమే కాదు, ఆ తల్లి యొక్క శిరస్సు నుంచి పాదముల వరకు ఆమె కూర్చున్న వాహనం, ఇవన్నిటి కలిపి ధ్యానించాలి. అవేంటో స్వరూపం. ఇకపై అమ్మ ముఖం చూస్తే, అమ్మ ఆకృతి చూస్తే కేవలం ఒక సౌందర్యమయమైన ఒక స్త్రీమూర్తి అని మాత్రమే కాకుండా సర్వదేవమయమైన మూర్తి. నిన్న చూడండి, కాళీ రూపానికి ముందు ఎంత ఉపోద్ఘాతంగా బ్రహ్మదేవుడు అన్ని మాటలు చెప్పాడు. ఈ నేరుగా మూర్తిని వర్ణించవచ్చు కదా, కూడదు. నేరుగా మూర్తిని చెప్తే అది కూడా మనవలే ప్రకృతిజమైన మూర్తి అనుకుంటాం. ఏ తత్వాన్ని చెప్పాడో ఆ తత్వం మూర్తి ధరించిందని చెప్పడం ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ సర్వదేవతామయి అయినటువంటి తల్లి ఉద్భవించింది. అమ్మ యొక్క ఒక్కొక్క శరీర భాగాన్ని వర్ణిస్తున్నారు. మన సౌందర్యలహరిలో ఆ పని చేశాం. ఒక్కొక్క శరీర భాగం అంటే ఒక్కొక్క దేవతని మనం ధ్యానించడమే. ఇక్కడ పరిశీలిస్తున్నాం. ఆవిర్భవించిన అమ్మ రూపాన్ని హృదయంలో నిలబెట్టుకుందాం. యదభూచ్ఛంభవన్ తేజ తేనాజాయిత తన్ముఖం. శంభుని యొక్క తేజస్సుతో ముఖం ఏర్పడిందిట ఒక్కొక్కటి. ఇక యామ్యేన చ భవన్ కేశాహ, యముని తేజస్సు వల్ల కేశములు ఏర్పడ్డాయి. విష్ణువు తేజస్సు వల్ల బాహువులు, చంద్రుని తేజస్సుతో అమ్మ యొక్క వక్షస్థలం ఏర్పడింది. చంద్రుడు అమృతస్వరూపుడు కదా, జగత్తుని పోషించి సోమోభూత్వా రసాత్మక, సృష్టిలో సస్యముల్ని ఓషధుల్ని పోషించే ఆ చంద్రకిరణ కాంతి అమ్మ వక్షస్థలంట. అంటే సృష్టికి అందరికీ అన్నం పెట్టే దివ్య స్తన్యస్థానం అది. అందుకు చంద్రుని తేజస్సుతో అమ్మ యొక్క వక్షస్థలం ఏర్పడింది. ఇంద్రుని తేజస్సుతో నడుము ఏర్పడింది. వరుణుని తేజస్సుతో పిక్కలు తొడలు ఏర్పడ్డాయి. భూమి యొక్క తేజస్సుతో పిరుదులు ఏర్పడినవి. బ్రహ్మ తేజస్సుతో పాదములు ఏర్పడ్డాయి. సూర్య తేజస్సుతో అమ్మ కాలివేళ్లు ఏర్పడ్డాయట. ఎంత కాంతులు వస్తున్నాయో చూడండి అక్కడ. వసువుల యొక్క తేజస్సుతో చేతివేళ్లు ఏర్పడ్డాయి. కుబేరుని తేజస్సుతో నాసిక ఏర్పడింది. దక్షుడు మొదలైన ప్రజాపతుల తేజస్సుతో అమ్మ పలువరస ఏర్పడింది. అగ్ని యొక్క తేజస్సుతో మూడు నేత్రములు ఏర్పడ్డాయి. ఉభయ సంధ్యలు అమ్మకి కనుబొమలయ్యాయి. ఉభయ సంధ్యలు కనుబొమలయ్యాయి. వాయువు యొక్క తేజస్సుతో చెవులు ఏర్పడ్డాయి. ఇంకా ఇతర దేవతా తేజస్సులన్నీ కలిసేయి. అన్యేషాంచైవ దేవానాం సంభవస్తేజసాం శివ. ఇక్కడితో చెప్పారంటే ఇవే కాదు, ముఖ్యమైనవి చెప్పారు. ఇంకా మిగిలినవి, ఇంకా మిగిలినవంటే ఈమె ఎందుకు చెప్పలేదు అంటే మరొక చోట ఎక్కడో చెప్పారు.
మొత్తానికి అమ్మ శరీరం అంతా సర్వదేవతామయం. ఎందరు దేవతలు ఉన్నారో మనకేం లెక్క తెలుస్తుంది? దేవతలు మనం ఊహించుకున్న వాళ్ళు కారు, ఉన్నవాళ్ళు. ఇది తెలుసుకోండి. జగతిని రక్షిస్తున్న వాళ్ళు ఎప్పుడు ఉన్నవాళ్లే దేవతలు. ఆ దేవతలందరూ అమ్మ యొక్క స్వరూపమే. దీన్ని బట్టి మన సంస్కృతి చెప్తున్న గొప్ప విషయం ఏంటంటే, భగవంతుడి శక్తి ఒక్కటే, అది జగన్నిర్వహణ కోసం వివిధ దేవతలుగా ఉన్నది. ఆ భావనతో అమ్మవారిని ఆరాధన చేయాలి మనం. అందుకే ఏ శక్తిని చూస్తున్నా అది అమ్మ యొక్క శక్తి అని ఎరుక కలిగి అన్ని కలిపి చూడు, అదే ఏకత్వ జ్ఞానం. విడివిడిగా చూడడం అజ్ఞానం, ఏకంగా చూడడం జ్ఞానం. ఆ జ్ఞానమే అమ్మ యొక్క రూపం. అది ఆ ఏక జ్ఞానాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో చెప్పిన ఏకజ్ఞానం. ఆ ఏకజ్ఞానమే అమ్మ యొక్క రూపం. పైగా ఇతర దేవతలు అన్నారే, ఇతర దేవతలు ఎవరై ఉంటారు? అన్నీ కాకపోయినా కొన్నైనా చెప్పుకోవాలంటే ఇతర శాస్త్ర సహాయం కావాలి. దేవీ భాగవతంలో మరికొందరు దేవతలను విశేషంగా చెప్పారు. అందులో ఇద్దరిని చెప్పుకుందాం. అధరశ్చాతిరక్తోస్యా సంజాతో అరుణ తేజస ఉత్తరోష్టస్తథా రమ్య కార్తికేయస్య తేజస. అమ్మవారు రెండు పెదవుల్లో క్రింది పెదవి అరుణుడు, పై పెదవి కార్తికేయుట్ ఇలా వర్ణించారు. ఇలా మనం చూసినప్పుడు ఆ కార్తికేయాదులు కూడా అమ్మలోనే మనకు గోచరిస్తున్నారు. అందుకే లక్ష్మీ పాంచరాత్రం అనే మంత్రశాస్త్రంలో జగజ్జని ఇలా అంటుంది, మదీయా శక్తిలేశాయే తత్తద్దేవ శరీరగాహ సంభూయతే మమాభూవన్ రూపం పరమశోభనం. లక్ష్మీ పాంచరాత్రంలోని వాక్యం ఇది. అంటే ఏ నా శక్తి దేవతలందరిలో ప్రకాశిస్తుందో ఆ నా శక్తి ఏకమై అందమైన రూపం ధరించింది, అదే దుర్గారూపము. అది వివరించారు ఇక్కడ. కనుక ఏర్పడినటువంటి ఆ తల్లి ఇప్పుడు మహిషాసుర సంహారం కోసం ఆవిర్భవించిన ఆ తల్లిని మనం చూస్తున్నాం. తేజోమయమైన ఆకారము, తత సమస్త దేవానాం తేజోరాజ్ సముద్భవాం తాం విలోక్య ముదం ప్రాపుహు అమరా మహిషార్దితాహ. అటువంటి తల్లిని చూడగానే దేవతలందరికీ ధైర్యం కలిగి అమ్మవారి దగ్గరకు వచ్చి సమర్పణం చేస్తున్నట్టండి. ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఇంకా అమ్మవారు వచ్చారు కదా ఆవిడ పని చూసుకుంటుందిలే అని కాదు, నువ్వు సమర్పించాలి. ఏమిటి సమర్పించాలి? అహంకారాన్ని అర్పించాలి. ఇక్కడ కావాల్సింది అది. సరిగ్గా మనకి లలితోపాఖ్యానం చెప్పినప్పుడు మహానుభావుడు శంభుడు పరశంభువు చేసినటువంటి మహాయాగంలో దేవతలందరూ తమను తాము సమర్పించుకున్నారు. ఇక్కడ వీళ్ళు వచ్చిన తల్లికి ఇచ్చుకుంటున్నారట. ఏమిటి ఇస్తున్నారో చూడండి. అర్పించేవాడికి అనుభవించే అర్హత ఉంటుంది. ఎవడైతే అర్పిస్తాడో వాడే అనుగ్రహాన్ని పొందగలడు. అందుకే అర్పించిన వాడికే అనుగ్రహం, అర్పణ లేని వాడికి అనుగ్రహం లేదు. భగవంతుని తెలుసుకోవాలంటే నువ్వు తర్కాలు వితర్కాలు చేస్తే లాభం లేదు, అర్పణ చేయాలి. అర్పించేవాడికే భగవంతుడు అనుగ్రహిస్తాడు. అర్పణ అంటే అహంకార త్యాగం, ఇంకోటి కాదు. అందుకే దేవతలందరూ కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి ముందుగా జయేత్యుచ్చే జయంతింతే జయేషినః, జయాన్ని కోరుకునే వారందరూ అమ్మవారిని ఉద్దేశించి జయ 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 అని జయ జయధ్వానములు చేశారు. జయ జయ జగదంబ శివే, జయ జయ కామాక్షి, జయ జయాద్రిసుతే, జయ జయ మహేశదయితే, జయ జయ చిద్గగన కౌముదీధారే, జయ జయ దుర్గే జిత వైరివర్గే వియదానిల విచిత్ర సర్గే జయ జయ దుర్గే అంటారు నారాయణ తీర్థుల వారు. ఆ విధంగా జయ జయనాదములు చేశారు దుర్గాంబకు. అప్పుడు శివుడు ముందు వెళ్ళి శూలాన్ని ఇచ్చేట అమ్మవారికి. ఒక్కొక్కరు ఏమిస్తున్నారు చూడండి. దీన్ని బట్టి అమ్మ చేతిలో ఉన్న ఆయుధములను ఆయా దేవతల శక్తులే. అమ్మని సర్వదేవతాత్మికగా ఎలా దర్శించాలి? శూలం శూలాద్వినిష్కృష్య దదౌ తస్యే పినాకభృత్. పినాకం అంటే శివుడి యొక్క ధనువు పేరు. అది ఎలాగో ఉంది ఆయన దగ్గర. శూలం ఒకటి ఉంది, చాలా ప్రత్యేకం. శూలం ఒక దేవత అండి. ఆ శూలం నుంచి శూలం సృష్టించి ఇచ్చేట. అందుకని ఉన్న శూలం ఇవ్వడం కాదు, శూలం నుంచి శూలం సృష్టించాడు. ఇక్కడ చెప్పే క్రమం కూడా చాలా జాగ్రత్తగా చూడాలి. కొందరు ఇచ్చేశారంటాడు, కొందరేమో తమ ఆయుధం నుంచి తీసిచ్చాడంటారు. ఎందుకు అలా చెప్పాడు? ఊరికనే చదవడం కాదు, పరిశీలించాలి. శూలం శూలాద్వినిష్కృష్య దదౌ చక్రంచ దత్తవాన్ కృష్ణ సముత్పాట్య స్వచక్రత. ఇక్కడ కృష్ణుడు అంటే నారాయణుడు. నారాయణుడు తన చక్రం నుంచి చక్రం తీసిచ్చేట ఆయన. శంఖంచ వరుణం వరుణ దదౌ అంతే. వరుణుడు చక్క శంఖమిచ్చాడు. హుతాసన శక్తిని దదౌ, అగ్నిదేవుడు తన శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాడు. మారుతో దత్తవాన్ చాపం బాణపూర్ణే తథేషుధీ, వాయుదేవుడు బాణములతో నిండి ఉన్న రెండు అమ్ముల పొదులు ధనుస్సు ఇచ్చాట. అంటే చాప బాణములు ఆయన ఇచ్చాడు. అయితే ఇక్కడ మాత్రం తీసిచ్చాడు అనలేదు వీళ్ళు ముగ్గురిని, వాళ్ళిద్దరిని మాత్రం తీసిచ్చాడు అన్నాడు. ఎందుకు అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ దేవతల ఆయుధ లక్షణాలు తెలిస్తే ఇవి తెలిస్తే, లేకపోతే తెలియవు. మనం ఆయుధాలు అంటే మన కోపం వస్తే అట్లగాడు తీసుకున్నట్టు వాళ్ళ ఆయుధాలు తీసుకుంటారు అనుకుంటారా? వాళ్ళ ఆయుధాలకు అర్థం ఉంది, పరమార్థం ఉంది. ఏమిటంటే దేవతల ఆయుధములు కొన్ని స్వకీయ లక్షణములు కలిగినవి అన్నారు ఇక్కడ. అంటే వాళ్ళ నుంచి వచ్చిన సంకల్పం చేత తయారైన ఆయుధాలు వాళ్ళకి భిన్నములు కావు. అందుకే శివుని శూలము అంటే అది ఎవడో తయారు చేసి శివుడికి ఇవ్వలేదు, అది తన శక్తితో తాను ధరించిన ఒక లీలాస్వరూపం అది. అందుకే అవి తన నుంచి ఇచ్చాడు, స్వకీయ లక్షణం ఇచ్చాడు. అది ఆయన దగ్గర నుంచి పోదది, దీపం నుంచి దీపం వెలిగించినట్లుగా ఇచ్చింది. వీళ్ళు ఇచ్చినవి అంటే వీళ్ళు ఆ భగవతి దగ్గర గ్రహించిన ఆయుధములు తిరిగి సమర్పణ చేశారు. వీటిలో స్వకీయ లక్షణం లేదు. అక్కడ ఆయుధం లేకపోతే వీళ్ళు పని చేయలేరు. వీళ్ళు ఆయుధం చేతులు లేకపోయినా తమ నుంచి ఆయుధాన్ని సృజించగలరు వీళ్ళు. అందుకే ఆయుధముల్లో కూడా దేవతలందరికీ ఆయుధాలున్నా ఆయుధ లక్షణాలు ఒకటి తెలియాలి. అందుకే సుదర్శనుడు విష్ణువు తెలియకుండా తనంత తాను ఏమీ చేయలేడు. ఎందుకంటే విష్ణు స్వరూపానికి అభిన్నం అది. అలాగే త్రిశూలం కూడా అంతే, శివునికి అభిన్న స్వరూపం. కనుక వారు దివ్యమైన ఆయుధాలు, వారి స్వభావం వేరు, వారి చేత పాలింపబడుతున్న దేవతలు వేరు. వాళ్ళు దేవదేవులు, వీళ్ళు దేవతలు. దేవదేవుల్లో దేవతల్లో ఉన్న దేవదేవి మహాదేవి ఆవిడే.
ఆ సమగ్ర స్వరూపం. అందుకే మారుతం అంటే వాయుదేవుడు ఈ విధంగా ఇస్తే, ఇక్కడ ఈ పేర్లు వినేటప్పుడు ఒక్క రహస్యం తెలుసుకోవాలి. ఏమిటి అంటే ఇందులో అంతరార్థం, ఇక్కడ ఏ దేవత చెప్తున్నారో ఆ దేవతకు సంబంధించిన బీజాక్షర శక్తి అందులో ఉంది ఒక్కొక్క శ్లోక పాదంలో. అగ్ని అనగానే అగ్ని బీజం, వాయువు అంటే వాయు బీజం, ఇవన్నీ చెప్పబడుతున్నాయి. ఇంద్రబీజం, ఇవన్నీ మంత్రశాస్త్రం. ఇవన్నీ ఇక్కడ చెప్తున్నాడంటే మీకు నాకు తెలియకుండా చదివేటప్పుడు నాకు, వినేటప్పుడు మీకు ఆ బీజశక్తి రక్షిస్తుంటుంది. అందుకే ఇది పారాయణ మాత్రం చేత ఫలితం ఇస్తుంది. ఎందుకు అనుకున్నారు? ఊరికనే చదివితే బీజశక్తి ఉంది అక్కడ. వజ్రం ఇంద్రః సముత్పాట్య కులిశాం అమరాధిప. ఈయన గారి దగ్గరకు వచ్చిన మళ్ళీ చెప్పారు, ఇంద్రుడు వజ్రము నుండి వజ్రము తీసి ఇచ్చాడు. ఈయన దగ్గరికి స్వకీయ లక్షణం, అందుకే ఈయనకి మళ్ళీ గొప్పతనం ఉంది. ఇంద్రుడికి కూడా త్రిమూర్తుల తర్వాత గొప్పతనం ఉంది. ఇక సహస్రాక్ష ఘంటాం ఐరావతాత్ గజాత్. ఈయనేం చేశాడంటే ఇంద్రుడు వజ్రాయుధమైతే తన నుంచి తీశాడు. ఇప్పుడు ఐరావతం మెడలో గంట ఉందిట, ఆ గంట ఓడబెరికి ఇచ్చాట. అక్కడ దిగ్గజాల గంటను తీసిచ్చాడు. దిగ్గజాల్లో ఒకటి ఐరావతం, దాని గంటను తీసిచ్చాడంటే ఐరావతం సామాన్యం కాదు, అది దిగ్గజాల్లో ఒకటి. ఐరావతం చెప్పాడంటే ఉపలక్షక న్యాయంతో దిగ్గజాల శక్తి అందులో ఉంది ఆ గంటలో. ఇది అమ్మవారికి ఇచ్చేట. ఇక కాలదండాద్యమో దండం, యముడు తన కాలదండము నుంచి దండము తీసిచ్చాడు. పాశంచాంబుపతిర్దదౌ, వరుణుడు ఇచ్చిన రెండవ దానం. ఇదివరకు మరొక దానం ఇచ్చాడు కదా ఆయన, ఇప్పుడు ఇచ్చిన వరుణుడు శంఖం ఇచ్చాడన్నాం, ఇప్పుడు మరొకటి ఇచ్చాట పాశం. అంటే ఒక దేవత మళ్ళీ మరొక కానుక కూడా ఇచ్చారు. కొందరు రెండేసి ఇస్తారు, మూడేసి ఇస్తారు కానుకలు, కొందరు ఒక్కదానితో తృప్తి పడుతూ ఉంటారు. అమ్మవారికి కానుకలు ఇవ్వడం అంటే ఆవిడికి లేక ఇవ్వడమా, సమర్పించడం. రామచంద్రమూర్తికి పట్టాభిషేకంలో కానుకలు ఇవ్వలే, అది ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని అంగీకరించి గౌరవించడం. ఇక్కడ ఈ సార్వభౌమురాలుని గౌరవిస్తున్నారు వీరందరూ కూడా. ప్రజాపతిశ్చ అక్షమాలం, ప్రజాపతి అక్షమాలిచ్చట, బ్రహ్మదేవుడు అక్షమాలనిచ్చాడు. అంతేకాదు దదౌ బ్రహ్మా కమండలం, కమండలం కూడా ఇచ్చాడు. అయితే కొంతమంది ప్రజాపతి బ్రహ్మ ఒక్కడే అన్నారు, కానీ ప్రజాపతులు అందరూ కలిసి ఆయనకి అక్షమాలు ఇచ్చారని కొందరు చెప్పారు. ఏదైనా కమండలము అక్షమాల అమ్మకి ఇవ్వబడ్డాయి. సూర్యుడు ఏం చేశాడు తెలుసా? తన కిరణాలన్నీ అమ్మ ప్రతి రోమకూపం నుంచి ప్రకాశించేటట్టు ఇచ్చాట. సూర్యుడి నుంచి ఎలా కిరణాలు వస్తున్నాయో అమ్మ శరీరం నుంచి అలా కాంతి పుంజములు వెలికి వస్తున్నాయి. కాలశ్చ దత్తవాన్ ఖడ్గం తస్యాశ్చర్మ చ నిర్మలం, మృత్యుదేవత అమ్మ వద్దకు వచ్చి ఖడ్గమును డాలును ఇచ్చిందిట. ఈ రెండింటిని ఇచ్చింది, ఏంటి జంటాయుధములు. ఇక క్షీరసాగరం వచ్చిందండి. క్షీరసాగరానికి హిమవంతుడికి మాత్రం ఒక స్పెషాలిటీ ఉంది. వీళ్ళు అమ్మవారికి తండ్రులు, అమ్మవారికి తండ్రులు. ఒక రూపంతో లక్ష్మిగా ఆ లక్ష్మీదేవికి తండ్రి క్షీరసాగరం, ఒక రూపంతో ఉమాదేవికి తండ్రి హిమవంతుడు. వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు క్షీరసాగరం సారి పెట్టింది, అంత అద్భుతంగా పెట్టింది చూడండి. క్షీరోదశ్చామలం హారమజరే చ తథాంబరే చూడామణిం తథా దివ్యం కుండలే కటకాని చ అర్ధచంద్రం తథా శుభ్రం కేయూరాన్ సర్వబాహుషు నూపురో విమలో తద్వద్ గ్రైవేయక మనుత్తమం అంగుళీయక రత్నాని సమస్తా స్వంగులీషు చ.
క్షీరసముద్ర అధిదేవత వచ్చి ఇచ్చినటువంటి దివ్యమైన కానుకలు చూడండి. స్వచ్ఛమైన హారము, నిత్యనూతనములైన వస్త్రయుగ్మము ఇచ్చిందిట. అదే అజరే అంబరే అన్నారు ఇక్కడ. అజరే అంటే ఎప్పుడు మడత పడిపోవడం, మాసిపోవడం మొదలైనవి లేని నిత్యనూతనములైన వస్త్రములు ఇచ్చారు. వీటితో పాటు అంటే పుట్టింటి వారు ఎంత చేయాలో అంత చేశాడండి. దానితో పాటు చూడామణి, కుండలములు, గాజులు, అర్ధచంద్ర శిరోభూషణం, అన్ని చేతుల్లో భుజకీర్తులు. రెండు చేతుల పద్దెనిమిది చేతులు తల్లి. ఆవిడ పది చేతులు ఆవిడైతే ఈవిడ పద్దెనిమిది చేతులు తల్లండి. పది దశ దిశలు నిండడం, పద్దెనిమిది సంపూర్ణం. ఒకటి ఎనిమిది పద్దెనిమిది కదా, అంటే తొమ్మిది సంపూర్ణ సంఖ్య, సంపూర్ణత్వ స్వరూపిణి ఈవిడ. ఆ తల్లికి అన్ని చేతులకి భుజకీర్తులు ఇచ్చట. ఇలాంటి ఆవిడికి ఆభరణాలు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అన్ని చేతులకు భుజకీర్తులు ఇచ్చాడు. పైగా కంకణములు, కేయూరములు, అవి ఈ కింద వేలాడుతూ ఉన్నటువంటి కేయూరములు, కంకణములు అన్ని వేళ్లకి అంగుళీయకములట. అదే సమస్తాసు అంగుళీషు అన్నాడు ఇక్కడ. పద్దెనిమిది చేతుల్లో ఉన్నటువంటి ఒక్కొక్క చేతికి ఐదు వేళ్ళు చొప్పున పద్దెనిమిది ఇంటూ ఐదు, వీటన్నిటికీ అన్ని వేళ్లకి అంగుళీయకములు ఇచ్చేట. మనం ధ్యానించుకుంటారా బాబు అని వర్ణిస్తున్నాడు ఇక్కడ. అన్ని అంగుళీయకములు అమ్మకి శోభాయమానంగా ఉన్నాయి. ఎక్కడ ఏ ఆభరణం కూడా లుప్తము లేదు. సమస్త ఆభరణములు ఏవే ఉండాలో అన్ని ముక్కెర మొదలుకొని సర్వము శోభిల్లుతున్నాయి. పైగా స్వచ్ఛమైన నూపురములు అంటే కాలికి మువ్వల పట్టీలు, వీటన్నిటితో ప్రకాశిస్తున్నది. పైగా సర్వోత్తమమైన కంఠహారంతో ఉన్నది. ఇంకా విశ్వకర్మ వచ్చి అమ్మవారికి ఇచ్చుకున్నాడు. విశ్వకర్మ దదౌ తస్యే పరసుంచ అతి నిర్మలం, గండ్రగొడ్డలను తీసుకొచ్చి ఇచ్చేట విశ్వకర్మ. ఇవి కాకుండా అనేక అస్త్రములు ఇచ్చాడన్నారు. అందుకే తర్వాత యుద్ధంలో ఇక్కడ చెప్పని ఆయుధాలు కూడా అమ్మ వాడుతుంది. ఎవరిచ్చారా ఇందాక చెప్పలేదు అంటే విశ్వకర్మ అనేకములు ఇచ్చాడన్నారు కనుక అనేకాల్లో ఏదో ఒకటి తీస్తుంది ఆవిడ ఇష్టం. ఇలా రకరకాల ఆయుధాలు. పైగా సముద్రదేవత మళ్ళీ వచ్చేట. పుట్టింటి మమకారం కదా, కొంచెం ఎక్కువ చేస్తాడు ఈయన. ఈయన వచ్చి చేసింది ఏమిటంటే అమ్లాన పంకజాం మాలాం, వాడని పద్మాల మాల ఇచ్చట. వాడని పద్మాల మాల ఇచ్చాడు. ఇంకొక మాల ఒకటేమో శిరస్సు మించి ధరించడానికి, ఒకటి వక్షస్థలం మించి ధరించడానికి, ఒక భుజాల మించి ధరించడానికి రకరకాల మాలలట. మాలలు ఎలా అలంకరించుకోవాలో ఆ తల్లికి తెలుసు. అన్ని మాలలు ఇచ్చాడు. ఇక హిమవంతుడు వచ్చాడు. అసలు ఒక్కటిస్తే చాలు ఏదో అది ఇచ్చేట హిమవంతుడు. ఇది చాలా గొప్ప స్వరూపం, దీన్ని ధ్యానించండి. దీన్ని ఎలా ధ్యానించాలో తర్వాత చెప్తాం. ఈ తల్లికో మంత్రం ఉంది.